అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను ఐశ్వర్యం సఫలతను సృష్టించండి జోసెఫ్ మర్ఫీ రాసిన బుక్ యొక్క రివ్యూ చెప్పదలుచుకున్నాను. బేసిక్గా ఈ బుక్ మొత్తం కూడా ఒకే ఒక్క దాన్ని మీద ఆధారపడి నడుస్తుంది. అదేంటంటే, ఫస్ట్ మీకేం కావాలో అది ఆలోచించుకోండి, అది నమ్మండి, అదే మీ మనసుకు చెప్పండి, అదే 10 సార్లు అనుకోండి. ఎలా ఉండాలంటే మీరు ఖచ్చితంగా నమ్మాలి, నేను చేయగలను అన్న గట్ ఫీలింగ్ మీకు ఉండాలి. ఉంటే ఆటోమేటిక్గా మీరు ఆ వైపు ప్రయత్నాలు చేస్తారు, అది జరుగుతుంది అన్నది ఈ బుక్ మొత్తం సారాంశం. దీనికోసం రచయిత జోసెఫ్ మర్ఫీ బైబిల్లోని చాలా ఎగ్జాంపుల్స్ తీసుకొని మనకు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన రియల్ టైంలో జరిగినటువంటి కొన్ని మిరాకిల్స్, అదే ఇలాగే అంటే ఒకరిని నేను చేయగలను అనుకుని అతను ప్రయత్నించి చూడటం, అతను సక్సెస్ కావటం, ఇలా చేయటం, అలాంటి స్టోరీస్ కొన్ని ఉంటాయి. ఓవరాల్గా ఈ బుక్ మొత్తం కూడా ఇదే. సో నేను అనేది ఏంటంటే, ఈ బుక్ టైటిల్ చూడగానే ప్రతి ఒక్కరు కూడా రచయిత మనకు కొన్ని ఇన్వెస్ట్మెంట్ టిప్స్ ఇస్తాడు, లైక్ స్టాక్స్లో పెట్టండి, అన్లిస్టెడ్ స్పేస్లో పెట్టండి, ఏదైనా ఫండ్స్లో పెట్టండి, లేకుంటే ఎఫ్డీలు చేయండి, లేకుంటే రియల్ ఎస్టేట్లో పెట్టండి, ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఇస్తాడేమని ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తాం. అలాంటిది ఏది ఉండదు. ముందు నేను చెప్పిన పాయింట్ మాత్రమే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, మోర్ ఓవర్ రచయిత ఫారిన్ ఆథర్ కాబట్టి ఎక్కువ బైబిల్లోని ఎగ్జాంపుల్స్ ఇవ్వటం జరుగుతుంది. మనకేంటంటే బైబిల్ కంటెంట్, క్యారెక్టర్స్, నేమ్స్ అవన్నీ కూడా మనకు చాలా కొత్తగా ఉంటాయి. అంటే చిన్నప్పటి నుంచి మనం వినని వాళ్ళకి. సో అది కూడా కొంచెం బుక్ మీద ఇంట్రెస్ట్ అనేది అంత ఉండదు అన్నట్టు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, నిజంగా కొత్తగా అంటే ఆల్రెడీ ఇదివరకు పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ కానీ ఇట్లాంటి బుక్స్ కానీ చదివిన వాళ్ళైతే ఓకే, it's okay. కానీ ఫ్రెష్గా ఏదైనా బుక్ చదవాలనుకున్న వాళ్ళు మాత్రం ట్రై టు అవాయిడ్ it. నమస్కారం.